ముంథా తుఫాన్ ప్రభావంతో సముద్రం అల్లకల్లోలంగా మారింది. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మండలం డొంకూరు సముద్ర తీర ప్రాంతం భయానకంగా ఉంది. తుఫాను ప్రభావంతో సముద్రం పలు అడుగులు ముందుకు వచ్చేసింది. మత్స్యకారుల పాలిట ముంథా తుఫాన్ శాపంగా మారింది. ఓవైపు వర్షాలతో పాటు సముద్రం ముందుకు రావడంతో డొంకూరు సముద్ర తీరంలో ఆరబెట్టిన చేపలు కుళ్ళిపోతున్నాయి. దీంతో ప్రభుత్వమే తమను ఆదుకోవాలని మత్స్యకారులు విజ్ఞప్తి చేస్తున్నారు.
పేరు చీకటి కృష్ణయ్య, బూర్జిపాడు పంచాయతీ, డొంకూరు విలేజ్, ఇచ్చాపురం మండలం అండి. మేము మత్స్యకారుడిని. ఈ ముంథా తుఫాను ప్రభావం వల్ల సుమారుగా మా మత్స్య సంపద మొత్తం పూర్తిగా నష్టపోయామండి. ముప్పై లక్షల రూపాయలు విలువ చేసే మత్స్య సంపద పోయింది. ఎందుకంటే మేము రెక్కాడితే డొక్కాడిన పరిస్థితి మా బతుకులండి. సుమారుగా ఇక్కడ మేము మత్స్యకార రైతులు సుమారుగా రెండు వేలకు పైబడి మత్స్యకార రైతులు ఇక్కడ ఉన్నారండి. అలాగే మత్స్యకార బోట్లు కూడా సుమారుగా నూట మూడు మెకనైజ్డ్ బోట్లు కూడా కలిగి ఉన్నాం. మా రెక్కాడితే డొక్కాడిన పరిస్థితిలో ఉన్నాం కాబట్టి ప్రతి తుఫానికి మేము ఎంతో కొంత నష్టపోవాల్సి వస్తుంది. ఆ నష్టపరిహారాన్ని కూడా మాకు గవర్నమెంట్ నుంచి ఏనాడు కూడా మాకు ఒక రూపాయి కూడా రావట్లేదండి. ఈ నష్టపరిహారాన్ని గవర్నమెంట్ తక్షణమే మాకు మా పైన నమ్మకం ఉంచి మాకు సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాం. అయ్యా, మా బతుకులు ఇలాగే పూర్తిగా నిర్వీర్యం అయిపోయిన రోజుల్లో కూడా ఈ ప్రభుత్వాల మీద మొరపెట్టుకుంటున్నాము. ఏ రోజు కూడా ఏ ప్రభుత్వం కూడా మాకు మత్స్యకారుల్ని ఆదుకునే దిశ దశ లేదండి. అలాగే ఈ గవర్నమెంట్లో కూడా మాకు కొంచెమైనా సరే మాకు నమ్మకం ఉంది, ఈ గవర్నమెంట్ ఆదుకుంటుందని. సరే, ఈ ముంథా తుఫాను ప్రభావంతో నష్టపోయిన మత్స్యకార రైతులు రైతులకి అలాగే మత్స్యకారులు సంపాదించిన ఆస్తిని కూడా మొత్తం ఇక్కడ నీ పూర్తిగా నిర్వీర్యం అయిపోయిన నష్ట నష్టం వాటిల్లింది కనుక మత్స్యకార రైతులని, మత్స్యకార కుటుంబాలని ఆదుకోయండి. మా కుటుంబాలు కూడా చూసుకుంటే పూర్తిగా మా మత్స్యకారులకు కూడా చూడండి, అక్కడ రేకులు కూడా రాలిపోయినాయండి. చెట్లు వేసుకుంటే అటు కూడా మా నష్టం వాటిల్లుతుంది. బోట్లు కూడా, ఈ బోట్లు కూడా నష్టం వాటిల్లుతుందండి. ఇక్కడ ఎటువంటి నష్టపరిహారాన్ని కూడా ప్రభుత్వాలు చొరవ తీసుకొని ఆ నష్టాన్ని మాకు పూరించవలసిందిగా కోరుచున్నాం.